Sania Mirza సినీ ఇండస్ట్రీకి మరో ప్రముఖ బ్యాడ్మింటన్ ప్లేయర్ sania Mirza సినిమాలోకి ఎంట్రీ అవ్వబోతుందా? టాలీవుడ్ సినిమాలో ఆమె ఐటమ్ సాంగ్ చేయబోతుందా? కొన్ని రోజులుగా ఈ మాట సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇంతకీ సానియాకి ఈ అవకాశం ఇచ్చింది ఎవరు? నిజంగానే టాలీవుడ్లో ఎంట్రీ ఇస్తుందా? తెలుసుకుందాం పదండి. sania Mirza పేరు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. టెన్నిస్లో ఇండియా కీర్తి కిరీటాన్ని నిలబెట్టిన స్టార్ ప్లేయర్ sania Mirza. ఆమెకున్న ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఎలాంటి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో కూడా అందరికీ తెలుసు. పాన్ ఇండియా రేంజ్కు ఆమె క్రీడా అభిమానులు ఉన్నారు. కాగా ఆ అభిమానంతో sania సినిమాలోకి ఎంట్రీ ఇవ్వబోతుందని గట్టిగా టాక్ నడుస్తోంది. అయితే ఈ విషయంపై sania క్లారిటీ కూడా ఇచ్చింది. ఈ మధ్య స్పోర్ట్స్ స్టార్స్ అంతా కూడా సినిమాలోకి ఎంట్రీ ఇస్తున్నారు. ఆడ మగ అన్న తేడా లేకుండా ఆటగాళ్ళంతా సినిమా వాళ్ళుగా మారిపోతున్నారు. ఒకవైపు ఆటలో మేటిగా ఉంటూనే సినీ రంగంలో దూసుకెళ్తున్నారు. ఈ లిస్టులో గతంలో ధోని, గుత్తాజల్ లాంటి వారు ఉండగా ప్రస్తుతం మరో స్టార్ క్రీడాకారిణి ఇండస్ట్రీలోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. తాజాగా sania Mirza ఓ bollywood షోకి గెస్ట్గా వెళ్ళింది. కాఫీ విత్ కరణ్ షోలో sania Mirza చాలా బోల్డ్గా మాట్లాడింది. కాగా sania మిర్జాకు ఒక స్టార్ హీరో తన సినిమాలో ఐటమ్ సాంగ్ ఆఫర్ ఇచ్చాడని చెప్పింది. అయితే ఫరా సోదరుడు తనకు ఐటమ్ సాంగ్లో ఆఫర్ ఇచ్చాడన్న విషయాన్ని కన్ఫర్మ్ చేసేసింది sania Mirza. అంతేకాదు తెలుగులో కూడా sania మిర్జాకు స్టార్ హీరోలు ఇలాంటి అవకాశాలు ఎన్నో ఇచ్చారని, కానీ ఆమె మాత్రం దానికి నో చెప్పిందట. అందుకే క్రీడాకారిణిగా జర్నీ మొదలుపెట్టి సింగర్గా లేదా నటిగా కనిపించాలన్న ఇంట్రెస్టింగ్ లేదు అంటూ సమాధానం ఇచ్చింది. ఇక గుత్తా జ్వాల లాంటి స్టార్స్ ఇప్పటికే సినిమాలో నటించారు. గుత్తా కూడా ఒక సినిమాలో ఐటమ్ సాంగ్ చేస్తుంది. ఇక sania సినిమాలోకి వస్తే స్టార్గా మారటం ఖాయమంటున్నారు. ఇక ఇలా రకరకాలుగా sania Mirza పేరు ఈ మధ్య సోషల్ మీడియాలో తెగ మారుమోగుతోంది. ఇక ఇండియన్ ప్లేయర్ అయిన ఆమె పాకిస్తాన్ క్రికెటర్ షోయబ్ మాలిక్ ను ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఒక బిడ్డకు జన్మనిచ్చిన తర్వాత అతని నుంచి విడాకులు తీసుకుంది. సంచలనంగా మారిన ఈ విడాకుల విషయంలో కారణాలేంటి అనేది ఎవరికీ తెలియదు. అంతేకాదు sania Mirza త్వరలోనే ఒక హీరోని రెండో పెళ్లి చేసుకోబోతుందంటూ సోషల్ మీడియా కోడేకొస్తోంది. ఇందులో నిజమెంత అనేది తెలియాల్సి ఉంది.